కూరలకు రుచిని పెంచే టమాటా రైతుకు చేదును మిగులుస్తోంది. దిగుబడి పెరిగిందన్న కారణంతో అనంత మార్కెట్లో దళారులు ఒక్కసారిగా రేటు తగ్గించేశారు. కిలోకి కనీసం రూపాయి కూడా ఇవ్వడం లేదు. రవాణా ఖర్చులు కూడా రాని పరిస్థితుల్లో పంట మొత్తాన్ని రోడ్లపై పోసి ధర్నాకు దిగారు కర్షకులు. పంట ఉంటే ధర ఉండదు, ధరలు ఉన్నప్పుడు పంటలుండవు. ఎన్నేళ్లైనా మారని తీరు ఇది. చిత్తూరు జిల్లా మదనపల్లి ప్రాంతం తర్వాత ఆ స్థాయిలో టమాటా సాగయ్యేది అనంతపురం జిల్లాలోని. కొంతకాలంగా టమాటాకు మంచి ధర వస్తుండేసరికి ఎక్కువ మంది రైతులు ఆ పంటపై దృష్టి పెట్టారు. వేలకు వేలు పెట్టుబడులు పెట్టి పంటను సాగు చేశారు. ఆ పంటను మార్కెట్కు తీసుకువస్తే కన్నీరు పెట్టుకునే పరిస్థితులు స్వాగతం పలుకుతున్నాయి. నాలుగైదు రోజుల క్రితం వరకు ముప్పై కిలోల టమాటా బాక్సు మూడు వందల రూపాయల వరకు పలికింది. ఇప్పుడు ఆ రేటు ముప్పై నుంచి యాభై రూపాయల మధ్య నడుస్తోంది. ఆ ధరకు అమ్మితే గిట్టుబాటు కాదు కదా, కనీసం రవాణా ఖర్చులు కూడా రావు. ఈ పరిస్థితుల్లో కంటిపాపల్లా సాకిన పంటను చేజేతులారా రోడ్లపై పోశారు అనంతపురం రైతులు. తమ కష్టం నలుగురికి తెలిసేలా రహదారిపై ధర్నా చేశారు.
ఇక్కడ నీళ్లు లేకోకుండా కూడా లక్షల ఎకరాల్లో కేవలం ఎంత కష్టపడి ఈ రోజు పంటను పండిస్తే ఈ పండును చూడండి. ఈ పండు ధర మార్కెట్ వాల్యూ అయితే కనుక బయట వినియోగదారుకు వచ్చేదానికి ఇరవై రూపాయలు, కానీ మా రైతుకు మాత్రం రూపాయి కూడా పడడం లేదు.
నూట యాభై రూపాయలు కూలి ఈడికొస్తే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు బాక్స్ అంటున్నారు. మేమేం చేయాలా?
మదనపల్లి తర్వాత ఆ స్థాయిలో అనంతపురంలో మార్కెట్ సౌకర్యం ఉంది. అక్కడి వ్యాపారులు ముఠాగా ఏర్పడి మార్కెట్ వ్యవహారాలను చేతుల్లోకి తీసుకున్నారు. రైతులు పంటను ఇక్కడ విక్రయించాలంటే వందకు ఎనిమిది రూపాయల కమిషన్, హమాలీలకు బాక్సుకు రెండు రూపాయల చొప్పున విధిగా చెల్లించాలి. రైతులు పొలం దగ్గర నుంచి మార్కెట్కు టమాటాను తీసుకురావాలంటే బాక్సుకు పది నుంచి ఇరవై రూపాయల వరకు రవాణా ఛార్జీ ఉంటుంది. ఇన్ని వ్యయాలకు ఓర్చినా మార్కెట్లో రైతుకు వస్తోంది బాక్సుకు ముప్పై రూపాయలు మాత్రమే.
మండిలో అంతా వాళ్ళే మాట్లాడుకొని వాళ్ళే ఊరికే ఇట్లా వేసుకుంటూ పోయేది కాయంతే.
బయట వ్యాపారస్తులు రానిరు అని చెప్పు.
బయట వ్యాపారస్తు ఒక్కరిని రానిరు, వీళ్ళే వ్యాపారం అంతా.
బయట వీళ్ళ వ్యాపారం పడతారు.
పంట దిగుబడి పెరగడం వల్లే ధర తగ్గిందంటున్నారు మార్కెట్ నిర్వాహకులు. ధరలు తగ్గిన పాపాన్ని రైతులపైకి నెట్టేస్తున్నారు.
టమోటా దిగుబడి అధికంగా రావడం వల్ల ఇతర చోట అమ్ముకోవడానికి ధరలు గిట్టుబాటు లేక వ్యాపారస్తులు కొనుగోలు పడడానికి కొనుగోలు చేయడానికి ఇష్టపడడం లేదు.
రైతుపాలిట శాపంగా మారిన టమాటా వినియోగదారుడి దగ్గర మాత్రం తగ్గనంటోంది. మార్కెట్లో పదిహేను రూపాయల వరకు వెచ్చించి కొనాల్సి వస్తోంది.